గులాంబా గద్వాల జిల్లా అలంపూర్లో నిర్వహించిన మహిళా శక్తి సంబరాల్లో మంత్రి వాకిటి శ్రీహరి పాల్గొన్నారు అలంపూర్ నియోజకవర్గంలో మూడు కోట్ల పదిహేను లక్షల రూపాయల విలువైన చెక్కులను మహిళా సంఘ సభ్యులకు మంత్రి వాకిటి శ్రీహరి ఎమ్మెల్యే విజయుడు అందజేశారు पानी

ముఖ్య ఉద్దేశం మన ప్రియతం ముఖ్యమంత్రి గారు మహిళా సోదరి మండలందరినీ కూడా కోటి మంది మహిళలు కోటి

కూడా రూపాయి ఖ లేకుండా ఒక కార్యక్రమం తీసుకున్నాం దీని అక్కడ కూడా చాలా ఈజీగా మహిళల్ని హింసపరిచే విధంగా